వేసవి వచ్చేసింది. ఉష్ణోగ్రతలు పెరుగుతున్నప్పుడు మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడం చాలా ముఖ్యం. చల్లగా ఉల్లాసంగా ఉండడానికి ఈ ముఖ్యమైన ఆరోగ్య చిట్కాలను పాటించండి. హైడ్రేషన్ చాలా ముఖ్యం. తగినన్ని నీరు, కొబ్బరి నీరు, తాజా పండ్ల రసాలు తాగండి. ఇవి మీకు ఉల్లాసంగా ఉండేందుకు సహాయపడతాయి. తేలికపాటి మరియు తాజా ఆహారం తినండి. తరచుగా నీటిని ఎక్కువగా కలిగి ఉన్న పండ్లను, అంటే వాటర్ మిలన్, దోసకాయ మరియు కమలా పండ్లు, ఇటువంటి పండ్లను తరచుగా తీసుకోండి. ఎక్కువ నూనె వాడిన ఆహారాన్ని పూర్తిగా అవాయిడ్ చేయండి. సమ్మర్లో తీవ్రమైన ఎండ నుంచి మీ చర్మాన్ని రక్షించుకోవడానికి బయటికి వెళ్ళే ముందర సన్ స్క్రీన్లు అప్లై చేయండి. టోపీ తప్పనిసరిగా ధరించండి. తేలికపాటి గాలి వచ్చే విధంగా ఉండే దుస్తులను తప్పకుండా ధరించండి. సూర్యరశ్మి శక్తివంతంగా ఉండే మధ్యాహ్న సమయాలు, అంటే పన్నెండు నుంచి సాయంకాలం నాలుగు గంటల వరకు బయటికి వెళ్ళకుండా ఉండేదానికి ప్రయత్నించండి. ఒకవేళ వెళ్ళాల్సి వస్తే నీడలో ఉండే విధంగా మీ శరీరాన్ని చల్లగా ఉండే విధంగా చూసుకోండి. ఈ సమ్మర్లో ఎక్కువ శాతం చల్లని స్నానం చేయడానికి ప్రయత్నించండి. సౌకర్యవంతమైన కాటన్ దుస్తుల్నే ధరించండి. తడిగుడ్డతో మీ నుదుటి మీద ఉంచి చల్లగా ఉండడానికి ప్రయత్నించండి. అలాగే ఈ సమ్మర్ని మీరు బాగా ఎంజాయ్ చేయండి. అలాగే మీరు ఆరోగ్యకరంగా ఉండండి. Thank you.